మనకు ఒక శత్రువు ఉన్నాడు. అతని పని ఒకటే, దేవుని నుండి మనల్ని దూరం చేయటం. అతనే మనల్ని శోధించే సాతాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదో వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతకుచూ తిరుగుచున్నాడు. సాతాను మనల్ని నాశనం చేయలేడు, కానీ మనం మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి దూరం కావడానికి శోధించగలడు. అదే అతని పని, అదే అతని యంత్రాంగం. అతను బలవంతంగా రాడు, మోసం, సందేహం, భయం రూపంలో వస్తాడు. సాతానుకు ఎలాంటి శక్తి లేదు, కానీ మనం భయపడినప్పుడు, లొంగిపోయినప్పుడు మనల్ని స్వాధీనపరుచుకుంటాడు. మన బలహీనతలను తెలుసుకుని వాటి మీద దాడి చేస్తాడు. మొదటగా సాతాను దేవుని మీద, ఆయన వాక్యం మీద సందేహం ద్వారా దాడి చేస్తాడు. ఆదికాండము మూడవ అధ్యాయము మొదటి వచనంలో సందేహం ద్వారానే హవ్వను శోధించాడు. అంటే మొదట పాపం రాదు, ముందు సందేహం వస్తుంది. దేవుని వాక్యం మీద చిన్న సందేహం కూడా సాతానుకు పెద్ద తలుపు తెరుస్తుంది. సాతాను ప్రభువును కూడా శోధించాడు, కానీ పడగొట్టలేకపోయాడు. మనల్ని పడగొట్టడానికి అవే పద్ధతులు వాడుతున్నాడు. అవి ఏమంటే లోకభోగాల మీద ఆశ, అహంకార మనస్సు, లోక ఆశీర్వాదాలతో మాయ చేయటం, దేవుని వాక్యంపై అపనమ్మకం కలిగించడం. మనము వాక్యంతో నిలబడితే సాతాను మన దగ్గర నిలబడలేడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అబద్ధం పలికేవారందరూ సాతాను పిల్లలే. అతడి అబద్ధం నమ్మితేనే అతనికి శక్తి. అబద్ధం తిరస్కరించి వాక్యంపై నిలబడ్డవాణ్ణి అతను తాకలేడు. యాకోబు పత్రిక నాలుగు ఏడులో, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అంటే శక్తి మనది కాదు, దేవుడికి లోబడిన వారికి దేవుడు శక్తినిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పబడినట్లు దేవుడి వాక్యము అనే ఆత్మ ఖడ్గము మనతో ఎప్పుడూ ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో చెప్పబడినట్లు మన బలం కాదు, మన నీతి కాదు, మన ప్రయత్నము కాదు, మన లోపల ఉండే దేవుడు గొప్పవాడు. కాబట్టి సాతాను గర్జించినా దాడి చేసినా అతడు మనపై విజయం సాధించలేడు. శోధన వచ్చినప్పుడు భయపడవద్దు. వాక్యంతో నిలబడితే సాతాను దెబ్బతిని పారిపోతాడు. దేవునిలో నిలబడండి, వాక్యాన్ని నమ్మండి, జాగ్రత్తగా ఉండండి. శత్రువు ఓడిపోయిన వాడే, మనల్ని ఏమీ చేయలేడు. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి పంపి ఈ సేవలో సహకరించండి. మన రక్షకుడైన యేసుక్రీస్తు కృప మనకు తోడయ్యుండి శోధించే సాతాను యొక్క ప్రతి తంత్రముల నుండి మనల్ని కాపాడునుగాక.